హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా తల్లికి వందనం క్రింద ఏటా 15,000 రూపాయలపై క్లారిటీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరుసగా ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటూ వెళుతున్నారు. తొలి రోజే 5 సంతకాలు చేశారు. ఇక మరికొన్ని కీలకమైన హామీలు కూడా వేచి చూస్తున్నాయి. ఇచ్చిన హామీలన్నిటినీ అమలు చేసే దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా అధికారులతో నిధుల సమీకరణపై చంద్రబాబు త్వరలోనే ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో సమావేశం కానున్నారు. నిధులను వీలైనంత త్వరగతిన సమీకరించి మరొక ప్రధానమైన హామీని కూడా అమలు చేసే దిశగా చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నాలను ప్రారంభించిందని చెప్తున్నారు. ఇక నిధుల విడుదల చేయటానికి ఈ ఏడాది పాఠశాలలు ప్రారంభమయ్యాయి. 13వ తేదీ నుంచి పాఠశాలలు ప్రారంభం కావడంతో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడానికి తల్లికి వందనం పథకాన్ని ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద తల్లి ఖాతాలోనే నిధులు జమ చేసేవారు. అయితే చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ప్రచారంలో భాగంగా తల్లికి వందనం పేరట ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులున్నా ఈ పథకం వర్తిస్తుందని కూడా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలోనే పదే పదే చెప్పారు.
అయితే గత ప్రభుత్వం మాత్రం అమ్మఒడి ఇంటికి ఒక్కరికి మాత్రమే ఈ పథకం అందించింది.
దీంతో పాఠశాలలు ప్రారంభం కావడంతో తల్లికి వందనం కింద నిధులు జమ చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం ప్రతి వాళ్ళు రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు కలిగి ఉండాలని చెప్తున్నారు.
ఇక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరూ చదువుకుంటూ ఉండాల్సిందే. చదువుకునే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తామని చెప్పడంతో ఇప్పుడు దీనిపై అధికారులు కసరత్తులు ప్రారంభించారు.
హాజరు శాతం కూడా 75% పైన ఉంటేనే గత ప్రభుత్వం అమ్మఒడి పథకం నిధులు విడుదల చేసేది. దానిని ఈ ప్రభుత్వం అలాగే కొనసాగించే వీలుంటుంది. దీంతో పాటు పేద వర్గాలకు చెందిన వారై ఉండాలన్నది మరొక షరతు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా ఈ పథకం వర్తించదని అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందించడంలో అధికారులు నిమగ్నమయ్యారు. మార్గదర్శకాలు కూడా త్వరలోనే అధికారికంగా ప్రభుత్వం విడుదల చేయనుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.